భాష వాడకాన్ని పెంచాలా, నిజ జీవితంలో భాష ఉండాలి, పరిపాలనలో ప్రజల భాష ఉండాలి. అందుకని నేను అన్ని దగ్గర చెప్తుంటా, ముందు మాతృభాషను నేర్చుకోండి, తర్వాత పరాయి భాషను అభ్యసించండి. మాతృభాష కళ లాంటిది, పరాయి భాష కళ్ళద్దాలు లాంటిది. ఆంగ్లం నీ కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు లేదేమనుకోండి కళ్ళద్దాలు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏం రాదు. Remember mother, mother tongue, mother land. Respect it, promote it. That is your duty as a human being. Otherwise you cannot call yourself as a human being. This has to be understood by one and all. తప్పులేదు, ఇంగ్లీష్ నేర్చుకోండి, ఫ్రెంచ్ నేర్చుకోండి, రష్యన్ నేర్చుకోండి, ఉర్దూ నేర్చుకోండి, పర్షియా నేర్చుకోండి. ఆ రోజు చూడండి, ఆయన ఉమర్ ఆలీషా గారు ఆ రోజుల్లో ఎన్ని భాషలు నేర్చుకున్నాడు. మనం కూడా ప్రయత్నం చేస్తే నేర్చుకోవచ్చు. చిన్న దాని మీద ముందు మనసు పెట్టాలి, భాషను ముందుకు తీసుకెళ్ళాలి. మళ్ళా కూడా చెప్తున్నాను నేను, నాకు వింటూ ఉంటే అంత ఆశ్చర్యంగా ఉంది. సూఫీ ఆధ్యాత్మికవేత్త ఆయన, గొప్ప మనిషి. భారతీయ భాషల పట్ల, మాతృభాషల పట్ల ఎంత ప్రేమ, అభిమానం, ఆదరాలను చూపించాడు ఆయన. ఈ పీఠం వాళ్ళందరూ కూడా ఆ విధంగా భారతీయ పద్ధతులను, మన చింతనను, మన భాషను వాటిని ప్రోత్సహించడం చాలా సంతోషం.